రుద్రాణి అయితే కావ్య స్వప్న దగ్గరికి వెళ్ళి, ఏంటి మీ అక్క నీకు రెండు లక్షలు ఇచ్చిందా? నువ్వేంచి అది కట్టు బాగానే అల్లావే కట్టు కదా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి స్వప్న అయితే, ఏం ఆ రెండు లక్షలు మీరు తీసారని నేను వాళ్ళ ముందు చెప్పాలా? నువ్వు అనామిక ప్లాన్ చేశారని చెప్పాలా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాణి అయితే ఒకసారిగా షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు? నేను తీయడం ఏంటి? అసలు నాకు ఆ డబ్బులకి ఎటువంటి సంబంధం లేదు అంటే, మీరేం మీరేం చెప్పాలనుకుంటారో నాకు తెలుసు. ఆ డబ్బులు నువ్వు అనామిక ప్లాన్ చేసి తీసారన్న విషయం కూడా తెలుసు. మీరు తీసిన డబ్బులే నేను అపర్ణ ఆంటీకి ఇచ్చాను. మీరు ఎక్కువ మాట్లాడితే మీ బండారం బయట పెట్టగలను అనేది అంటూ ఉంటుంది. నాకు తెలుసు నువ్వు అనామిక డబ్బులు తీసారని తెలుసు, దాసారని తెలుసు. ఆ విషయము కావ్య దగ్గర కావ్య మీద తప్పుని తోసి కావ్యనే చేయాలని అనుకున్నారని కూడా తెలుసు. ఇదే కానీ రిపీట్ అయితే మీకు ఏం బాగోదని రాహుల్కి రుద్రానికి వార్నింగ్ ఇవ్వలేక రాహుల్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇది కానీ మరొకసారి రిపీట్ అయితే మీ అమ్మతో పాటు జైల్లో పెట్టిస్తానని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి మా అమ్మ తప్పు చేస్తే నన్ను అంటావేంటంటే, ఇద్దరు తండ్రి తల్లి కొడుకులు ఒకటే కదా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాని ఏం మాట్లాడాలో తెలియక ఈ దొంగ మొహం దానికి ఎలా దొరకమో ఏటో మేము అని చెప్పేసి అయితే అనుకుని అలా ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాని. ఎక్కువ ఆలోచించకండి అయితే అంటూ ఉంటుంది రుద్రానికి. ఆ మాటలకి రుద్రాని అయితే అలా ఉండిపోతూ ఉంటుంది.